హాయ్ అందరికీ నమస్కారం. Welcome to GJR official అండి. చాలా రోజులైంది వీడియో తీసి అప్లోడ్ చేయడం లేట్ అవుతుందండి. కొద్దిగా వర్క్ ఎక్కువగా ఉండి వీడియో అప్లోడ్ చేయలేకపోతున్నాను, లాంగ్ వీడియోస్. అలాగే మన వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you very much అండి. అలాగే చాలామంది స్కిప్ చేసి చూస్తున్నారండి వీడియో, దయచేసి స్కిప్ చేయొద్దండి, ఫుల్ వీడియో చూడండి. నాకు చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. దయచేసి లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి. ఇది కోడి సెకండ్ బ్యాచ్ అండి. రెండో బ్యాచ్ 11 పిల్లలు పెట్టిందండి. ఇప్పుడు కూడా ఇలా టెంట్లో వేసామండి. టెంట్ గ్రీన్ మెస్ ఉంటుంది కదా, దాన్ని ఏర్పాటు చేసి ఇలా ఇంటి ముందు కట్టేసి రెడీ చేసామండి. 11 పిల్లలు పెట్టిందండి. ఇంకొక కోడి కూడా పెడుతుందండి, ఈరోజు రేపట్లో రెడీ అవుతుంది. అది కూడా ఇలా గూడులాగా ఉందండి, బండ ఉంది. వర్షం అలా వచ్చినా అక్కడికి వెళ్తాయండి. ఇది మొక్కల కోసం, అరటి మొక్కల కోసం జీవామృతం అరటి మొక్కల కోసం తయారు చేసామండి. తయారు చేసే విధానం కూడా చూపిస్తున్నాను. 10 లీటర్ల వాటర్లో 2 కేజీల బెల్లం దంచి బాగా నానబెట్టి బాగా మిక్స్ చేసుకున్నామండి. అలాగే శనగపిండి కూడా 2 కేజీలు వేసుకున్నామండి. ఇది పుట్టమన్ను అండి. 2 గుప్పిళ్ళ పుట్టమన్ను కూడా వేసుకొని బాగా అంతా మిక్స్ అయ్యేలా బాగా కలుపుకున్నామండి. కలుపుకొని పక్కన పెట్టేశాము. ముందుగానే 10 కేజీల పేడ అండి, ఆవు పేడ తీసుకొని బాగా మిక్స్ చేసి కలుపు ఏదన్నా ఉంటుంది కదా చెత్త అలాగా తీసేసామండి. అలాగే గోమూత్రము 10 లీటర్లు వేసుకున్నాము. ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా శనగపిండి బెల్లము, అది ఆ మిశ్రమాన్ని కూడా ఇందులో వేసి బాగా క్లాక్ వైజ్లో మాత్రమే తిప్పుకోవాలండి. జీవామృతం ఎప్పుడైనా కూడా ఫుల్ డ్రమ్ ఫుల్ వాటర్ పట్టేసామండి. 200 లీటర్ల డ్రమ్ ఇది. ఫుల్ వాటర్ పట్టేసి క్లాక్ వైజ్లో మాత్రమే ఇలా తిప్పుకొని ఒక బట్టలాగా కట్టేసి 3 రోజులు పక్కన పెట్టి 3 రోజులు పొద్దున సాయంత్రం కర్ర తీసుకొని క్లాక్ వైజ్లో మిక్స్ చేసుకున్నామండి.
ఇక్కడ చూడండి సోను ఎంత హ్యాపీగా ఉందో. వీడికి తోటలోకి రావడం అంటే చాలా ఇష్టం అండి. ఇంటి దగ్గర ఎప్పుడు వెళ్తామా అని ఎదురు చూస్తూ కూర్చుంటాడు, దారి మాత్రం చూసుకుంటూ. ఇక్కడికి వచ్చినప్పటి నుంచి చేసే పని ఏంటో తెలుసా? పురుగులు పక్షుల కంటే వీడే ఎక్కువ తింటాడండి. కొంగలు వేరే పక్షుల కంటే వేరు పురుగుని లాస్ట్లో ఒక ఫోటో ఇది అండి, ఇవి ఎక్కువ వెతుక్కొని తింటూ ఉంటుంది. అలాగే 3 డేస్ తర్వాత జీవామృతం చూపిస్తున్నానండి. ఇలా ఫంగస్ లాగా వచ్చేసింది చూడండి. పొద్దున సాయంత్రం ఇలా క్లాక్ వైజ్లో ఒకటే సైడ్ తిప్పుకోవాలండి. కర్ర పెట్టేసి బాగా మిక్స్ చేసుకొని ఆ రోజు ఇలా ఇచ్చేసామండి. ఒక్కొక్క మొక్కకి ఒక్కొక్క కప్పు చొప్పున వేసుకుంటూ వెళ్ళామండి. చిన్న మొక్కలుగా ఉన్నప్పటి నుంచే వేసాము. ఇప్పటికే 2 టైమ్స్ ఇచ్చామండి. అలాగే ఒకసారి స్ప్రే చేసామండి. ఇదేంటో గుర్తుపట్టారా? తెలిస్తే కామెంట్ చేయండి, చూసారో లేదో. ఇది సీతాకోక చిలుక గుడ్డు దశలో ఉన్నప్పుడు అండి. అలాగే మళ్ళీ మధ్యలో ఒకసారి మేము గోమూత్రము స్ప్రే చేసామండి, వాటర్లో మిక్స్ చేసుకొని. ఇక్కడ మా ఊరి దేవస్థానం ఉంది కదా, కాటము, అక్కడ కోనేరులో వాటర్ తీసుకొచ్చి ఇందులో మిక్స్ చేసి గోమూత్రము 2 ఇలా స్ప్రే చేసామండి మొక్కలకి. 2-3 టైమ్స్ చేసామండి స్ప్రే కూడా. ఇలా తుంగ చూడండి ఎలా ఉందో. తుంగ మాత్రం మేము తీస్తూనే ఉన్నాం కలుపు. 3 డేస్కి వచ్చేస్తుందండి. పొద్దున్న తీస్తే సాయంత్రానికే వచ్చేసి ఉంటుంది. మీకు ఏదైనా దీనికి పరిష్కారం తెలిస్తే దయచేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. రైతన్నలు ఎవరన్నా వీడియో చూస్తుంటే దయచేసి. ఎంత తీస్తున్నా వస్తూనే ఉందండి. కోడిపిల్ల చూడండి, ఇది వాళ్ళ అమ్మ అప్పుడే గుడ్డు పెట్టేకొచ్చేసిందండి. ఇది ఒంటరి అయిపోయింది. మిగతా దీని తోడుగా ఉండే పిల్లలు, వీళ్ళమ్మ పిల్లలు ఇవన్నీ చనిపోయి ఇది మాత్రమే మిగిలిందండి. ఒకటే ఒక పిల్ల. ఎంటవ అంటారు కదా, అంటే ముంగీస అంటారు కదా, అది మొత్తం పిల్లలన్నీ తినేసిందండి చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు. ఇంత వయసు వచ్చిన తర్వాత అయితే కొద్దిగా వీటిని క్యాచ్ చేయడం కష్టంగా ఉంది. ఇంతవరకు కాపాడుకోవడం చాలా కష్టంగా ఉందండి మాకైతే. బయటకు వదిలితే చాలు తినేస్తుంది. ఫస్ట్ రోజుకి మళ్ళీ నిన్న తీసుకున్నానండి ఈ వీడియో. ఇప్పటికీ ఎంత క్లోజ్ అయిందో చూడండి. ఫస్ట్ భయపడుతూ వచ్చింది, ఇప్పుడు వాళ్ళ అమ్మలాగా ఫీల్ అవుతుందండి. నా వాయిస్ వింటే చాలు పరిగెత్తుకుంటూ వచ్చేస్తుంది, దగ్గరకు వచ్చి ఇలా కూర్చుంటుందండి. బాగా ఈవినింగ్ టైంలో టైం బాగా స్పెండ్ చేస్తూ ఉంటుంది, వాళ్ళ అమ్మలాగే ఫీల్ అవుతుందండి. ఇది 32 పిల్లలు ఉంటే 10 పిల్లలు మాత్రమే మిగిలాయండి. ఇప్పుడు మిగతాటివన్నీ ఎంటవ తినేసిందండి. చూడండి ఎలా ఆడుకుంటుందో, తలపైకి డైరెక్ట్ తలపైకి ఎక్కుతుందండి ఇప్పుడైతే వచ్చి వచ్చి.
ఎంత హ్యాపీగా ఉందో చూడండి. ఇది ఫ్రూట్ కస్టర్డ్ చేశానండి మొన్న, చాలా బాగా వచ్చింది. ఫస్ట్ టైం చేశాను. హాఫ్ లీటర్ పాలు తీసుకొని బాగా హీట్ చేశానండి. కొద్దిగా పాలు పక్కకు తీసుకొని 2 స్పూన్ల కస్టర్డ్ పౌడర్ బాగా మిక్స్ చేసి ఉండలు లేకుండా కలిపి పక్కన పెట్టుకున్నానండి. పాలు బాగా హీట్ అయిన వెంటనే ఒక కప్పు షుగర్ వేసుకున్నానండి. షుగర్ బాగా కరిగి బాగా ఉడికిన తర్వాత కస్టర్డ్ మిల్క్ ఉన్నాయి కదా, అవి కూడా వేసి బాగా మిక్స్ చేసుకుని వెనీలా ఎసెన్స్ వేసానండి. వెనీలా ఎసెన్స్ కూడా వేసి పాలు కూల్ అయ్యేదాకా పక్కన పెట్టానండి. మనకి ఇష్టమైన ఫ్రూట్స్ అన్నీ వేసుకోవచ్చు. నేనైతే బనానా, యాపిల్, దానిమ్మ, అలాగే మ్యాంగో, అలాగే ముందుగా నానబెట్టి సబ్జా గింజలు పెట్టుకున్నానండి. ఇది గోంద్ కటోరీ అంటారు, ఐస్ లాగా అవుతుంది నానబెడితే. అది కూడా వేసుకొని అలాగే కొద్దిగా డ్రై ఫ్రూట్స్ వేసుకున్నానండి. మనకి ఇష్టం వచ్చిన ఫ్రూట్స్ వేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకొని సర్వ్ చేశానండి. చాలా బాగా వచ్చింది. నేను ఫస్ట్ టైం చేశాను, చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే మన వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you very much అండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో దయచేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. తప్పకుండా ట్రై చేస్తానండి అలాంటి వీడియోస్ చేయడానికి. మన వీడియో దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మాలాంటి వాళ్ళని కొద్దిగా ఎంకరేజ్ చేయండి. పల్లెటూరులో వ్యవసాయం చేసుకుని వీడియోలు తీసే వాళ్ళని కొద్దిగా ఎంకరేజ్ చేయండి. Thank you for watching. Bye అందరికీ.